తేజస్విని పడుతున్న కష్టాన్ని చూసి తల్లడిల్లిపోతున్న అమర్దీప్ తనని ఇలాంటి స్థితిలో చూస్తామని ఏ ఒక్కరు కూడా ఊహించి ఉండరు. అయితే ఈ విషయాన్ని స్వయాన తేజస్విని షేర్ చేసుకోవడం అనేది అందరికీ కూడా ఎంతో షాక్కి గురి చేసిందని చెప్పాలి. ఇక అమర్ తేజస్వినిల జంట పెళ్లి చేసుకున్నప్పటి నుండి సోషల్ మీడియాలో ఒక కాంట్రవర్సీగా మారిపోతూనే ఉన్నారు. వీరు ఏం చేసినా కొన్ని మినిట్స్లోనే వైరల్గా మారుతూ ఉంది. ఇక వీళ్ళు కూడా ఎటువంటి షోస్ అండ్ ప్రోగ్రామ్స్లో అయినా చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంటారు. కపుల్స్ షోలో కూడా ఎంటర్ అవుతూ ఉంటారు. ఇక ఇస్మార్ట్ జోడీలో సైతం ఈ జంట ఎంటర్ అవుతూ వాళ్ళ పర్సనల్ లైఫ్ కోసం అభిమానుల దగ్గర ఏమాత్రం దాచిపెట్టకుండా అన్నీ షేర్ చేసుకుంటూ వచ్చారు. అలానే వీరిద్దరూ గొడవలు పడతారని తెలుసుకున్న అభిమానులు ఆ విషయాలపై కాంట్రవర్సీస్ చేస్తూ ఉంటే తేజస్విని వాటిపైన కూడా రియాక్ట్ అవుతూ వచ్చింది. ప్రతి కపుల్స్ మధ్యన, భార్య భర్తల మధ్యన జరిగే గొడవలు మా మధ్య కూడా ఉంటాయి. అలానే మేము ఒక్క రోజులోనే కలిసిపోతాము, ఒకరు లేకుండా ఒకరు ఉండలేము అంటూ ఇటీవల ఇస్మార్ట్ జోడీ షోలో కన్నీళ్లు పెట్టుకుంటూ వచ్చారు వాళ్ళిద్దరు ప్రేమని వ్యక్తపరచుకుంటూ. అటువంటి తేజస్విని ఇప్పుడు గాయాలు పాలయ్యున్న ఒక ఫోటోని షేర్ చేసుకుంది. ఆ ఫోటోని చూసిన నెటిజన్స్ అయితే కంగారు పడుతూ ఉంటే ఆ ఫోటో పైన రియాక్ట్ అవుతూ వచ్చేసింది. ఆ పిక్చర్ ఒక డాన్స్ ప్రాక్టీస్కి సంబంధించింది అంటూ, అలానే ఆ ప్రాక్టీస్ సమయంలో తను చేసిన హార్డ్ వర్క్ పైన అభిమానులతో షేర్ చేసుకుంటున్నట్లు చెప్పుకుంటూ వచ్చింది. ఇక ఆ ఫోటో పైన తనకి ఎంతగానో ప్రౌడ్గా ఉంటుంది అంటూ కూడా తేజస్విని చెప్పుకోవడంతో అభిమానులు కాస్త ఊరట పడ్డారు. అలానే తేజస్వినికి బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందిస్తున్నారు, టేక్ కేర్ అంటూ.